NEET ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఎంపీ R Krishnaiah. న్యాయ విచారణ జరిపిస్తేనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని కోరారు. నీట్లో జరిగిన అక్రమాలకు నిరసనగా బర్కత్పుర చౌరస్తా దగ్గర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు. నీట్ను రద్దు చేసి తిరిగి పరీక్ష నిర్వహించాలన్నారు R Krishnaiah. అక్రమాలకు పాల్పడిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నీట్లో జరిగిన అక్రమాలపై మోదీ స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు కృష్ణయ్య.
ప్రభుత్వ పాలన వ్యవస్థ బట్టి అందరు దొంగలు అయి తయారయ్యారు, అవకతవకలకు అవినీతికి పాల్పడుతున్నారు. కనీసం ఈ మెడికల్ విద్య మాత్రం చాలా ఉన్నత స్థాయి ప్రమాణాలతోటి స్టాండర్డ్ ఉంది. కానీ ఈసారి బీహార్లో ఒకే సెంటర్లో 17 మందికి ఆల్ ఇండియా ర్యాంకులు రావడం, అనేక మందికి ఒకే స్థాయి మార్కులు రావడం చూసిన తర్వాత పేపర్ లీక్ అయింది. ఈ విద్యను భ్రష్టు పట్టిస్తున్నారని దేశవ్యాప్తంగా ఈరోజు తల్లిదండ్రులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సవాల్ చేస్తున్నారు. మీరు ఒక్కరు నిజాయితీ ఉంటే సరిపోదు, దేశంలో మీ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరూ దొంగలు ఉన్నారు. చాలామంది ఉత్సవ విగ్రహాల వల్ల ప్రజలకు మేలు చేస్తున్నారు గారు వ్యవస్థ లోపల సమూలమైన మార్పులు తీసుకురావడానికి ఏ పార్టీ, ఏ పాలకుడు, ఏ నాయకుడు ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి మెడికల్ విద్యను ఉన్నత స్థాయికి తీర్చడం అక్కడ పక్కకు పెట్టి ఉన్న విద్యను భ్రష్టు పట్టించేటట్టు ఈ పరిస్థితి లోపల ప్రధానమంత్రి గారు చొరవ తీసుకొని NEET రద్దు చేసి ఏ రాష్ట్రంకు ఆ రాష్ట్రమే మెడికల్ ఎంట్రన్స్ వెబ్సైట్ పెట్టేటట్టుగా దీన్ని మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రశ్నపత్రం లీకేజ్ అయిన విషయం కూడా బయటకు వచ్చింది. వాళ్ళు అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇకనైనా ప్రతిష్టాత్మకంగా జడ్జుకు పోకుండా, దానికోసం పట్టుదలకు పోకుండా 24 లక్షల కుటుంబాలను, 24 లక్షల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ పరీక్షను వెంటనే రద్దు చేసి NEET national eligibility test agency ఏదైతే ఉందో ఆ ఏజెన్సీని రద్దు చేసి ఈ మొత్తం ప్రక్రియ పైన సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించాలని చెప్పేసి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం.